ఈ బడ్జెట్ గురించి మీరంతా విన్నారు. ఈ కష్టకాలంలో నేను చాలా బడ్జెట్లు చూసాం, చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, చాలా బడ్జెట్లు చూసాం. ఈ కష్టకాలంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి నాయకత్వంలో ఒక మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. నేను ఎందుకంటే కష్టకాలంలో, మిగతా రోజులు వేరు, నష్టపోయిన రాష్ట్రంలో ఈ బడ్జెట్ గురించి ప్రతి ఒక్కరికి కూడా పూర్తి అవగాహన కావాలి. మీకు రెండు రోజులు టైం ఉంది మనకి, రేపు ఎల్లుండి కూడా సెలవు ఇస్తున్నాం, మళ్ళీ మండే వస్తాం మనం. త్రీ డేస్ దీని మీద డిస్కషన్ ఉంటుంది. మీకు అవగాహనతో, పూర్తి అవగాహనతో ఈ సబ్జెక్ట్ మీద మీరు ఇక డిస్కస్ చేయాలి. మనందరం కలిసి రాష్ట్ర నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడడం కోసం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మన అందరం కూడా అండగా ఉండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మాత్రం మర్చిపోవద్దు. బాగా చదవండి, అందరికీ అవకాశం ఉంది. మూడు రోజులు టైం ఇస్తున్నాం బడ్జెట్ మీద మాట్లాడడానికి. మీకు అసెంబ్లీ అయిన తర్వాత బయట కూడా మీ కాన్స్టిట్యున్సీల్లో సరళమైన భాష, ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈ బడ్జెట్ గురించి మీరు చెప్పవలసిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు మనవి చేస్తున్నానండి.